Welcome to Dark Side Facts. My dear buddies, ఎక్కువ తింటే బాడీలో ఏం జరుగుతుందో తెలుసా? 1 minute 8 points లో సింపుల్ గా చెప్తా వినండి. 1, తినిన వెంటనే స్లీపీ అండ్ లేజీ ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే స్టమక్ ఫుల్ గా ప్రాసెస్ చేయడం స్టార్ట్ చేస్తుంది. బాడీ ఎనర్జీ అక్కడే స్పెండ్ అయిపోతుంది. అందుకే మనకి నిద్ర వస్తున్నట్లు అనిపిస్తుంది. 2, బెల్లీ ఏరియా ఇన్స్టెంట్ గా బ్లోటింగ్ అవుతుంది. ఎక్కువ ఫుడ్ ప్లస్ ఎయిర్ కలిసి స్టమక్ బెలూన్ లాగా ఫీల్ అవుతుంది. 3, హార్ట్ ఫాస్ట్ గా బీట్ అవుతుంది. ఫుడ్ డైజెస్ట్ చేయడానికి బాడీ ఎక్స్ట్రా ఎనర్జీ వాడుతుంది కాబట్టి హార్ట్ రేట్ కొంచెం ఎక్కువ అవుతుంది. 4, మైండ్ స్లో అవుతుంది. స్టమక్ హెవీ అయినప్పుడు బ్రెయిన్ కి ఎనర్జీ తక్కువ వస్తుంది. వర్క్, స్టడీలో కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. 5, వెయిట్ స్లోగా పెరుగుతుంది. ఎక్స్ట్రా ఫుడ్ డైరెక్ట్ గా ఫ్యాట్ లా స్టోర్ అయిపోతుంది. 6, నెక్స్ట్ డే మార్నింగ్ హెవీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే డైజెషన్ ప్రాసెస్ రాత్రంతా బిజీగా జరుగుతుంది. సో మార్నింగ్ లేచాక ఫీలింగ్ హెవీగా ఉంటుంది. 7, స్కిన్ డల్ అవ్వచ్చు. ఓవర్ ఈటింగ్ వల్ల ఆయిల్ ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది. పింపుల్స్ అండ్ డల్నెస్ వస్తుంది. తినడం మంచిదే బడ్డీస్, కానీ లిమిట్లో తింటే బాడీ హ్యాపీగా ఉంటుంది.
నేను చెప్పింది నిజం కాకపోతే కామెంట్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఒక లైక్ కూడా చేయండి.